భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై జై శ్రీరామ్.
గ్రామ దేవాలయ అర్చక పరిషత్ ఆధ్వర్యంలో బజారత్నూర్ మండలము, అదేవిధంగా ఇంద్రవెల్లి మండలము, అదేవిధంగా ఇచ్చోడ మండలం నుంచి నలుగురు అభ్యర్థులు ఈ యొక్క గ్రామ దేవాలయ అర్చక పరిషత్ నందు శిక్షణ అర్చక శిక్షణ పొందినటువంటి వ్యక్తులు ఉన్నారు. అదేవిధంగా మన మన గ్రామాలలో సర్వదే మన మన గ్రామాలలో సర్వ సర్వదేవత లఘు పూజ శిక్షణ ఏ విధంగా ఉండాలి, ఎట్లా చేయాలి, మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి దేవీ దేవతలకు పూజా విధానాన్ని ఏ విధంగా ఆచరించాలా అనేటటువంటి ధోరణితో ఈ శిక్షా వర్గ ఈ యొక్క సభ్యులు చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో మన గ్రామంలో ఎవరైనా ఇతర మతస్థులు వచ్చి మత మార్పిడులకు గనుక పాల్పడినట్లయితే మత మార్పిడులను అరికట్టి దేవాలయ పరిరక్షణ చేయాలి, దేవాలయంలో ఉన్నటువంటి దేవీ దేవతలకు ధూప దీప ఆరాధనలు చేయాలి. అదేవిధంగా దేశానికి, ధర్మానికి, సమాజానికి ఉపయోగపడేటట్టుగా ఈ యొక్క అర్చకులు పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా మీ మీ గ్రామాలలో మంచి పూజా విధానాన్ని పాటిస్తూ మీ యొక్క ఆలయాలను సంప్రోక్షణ ఎప్పటికప్పుడు మీకు ఉన్నటువంటి మీ పై సమాచార సమాచారం సమాచారము అనుగుణంగా నడుచుకుంటూ మీ యొక్క పూజా విధానాన్ని కంటిన్యూ చేస్తూ ఈ యొక్క మీ విధి విధానాలను ముందుకు తీసుకెళ్ళి ధర్మాన్ని కాపాడతారని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా మీకు ఏ విధమైనటువంటి సహకార సహాయ సహకారాలు కావాలన్నా మన యొక్క గురూజీ మిట్టపల్లి శంకరయ్య గారు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఏ క్షణమైనా సరే ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ సమాచారం అయినా, ఆధ్యాత్మికంగా అయినా, ఏ విధంగానైనా, ఏ రాత్రికైనా సరే మీరు మీకు ఎలవెలలా గురూజీ అందుబాటులో ఉండి మీకు మీకు ఈ కావలసిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందజేయడానికి మనకు దైవ సంభవతులుగా మనకు మనకు అందుబాటులో ఉన్నందుకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీ యొక్క విధులను నిర్వర్తించుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై.